హాయ్ అండి, ఎలా ఉన్నారు? Welcome to my channel Manju's world. ఈరోజు అయితే బనానా ఫ్రై చేస్తున్నానండి. బనానా ఫ్రై కూడా చూపిస్తుంది అనుకుంటున్నారా? Banana fry with MTR sambar powder అండి. అసలు మనం ఉప్పు కారం లేకుండా ఈ ఎంటీఆర్ సాంబార్ పౌడర్తో మనం బనానా ఫ్రై చేసుకుంటే చాలా టేస్ట్ ఉంటుందండి. త్వరగా కూడా అయిపోతుందండి. అసలు బనానా ఫ్రై అయితే చాలా టేస్ట్ వస్తుంది. అందరు ప్రతి ఒక్కరు తప్పకుండా ట్రై చేయండి. చాలా సింపుల్ వేలో చూపించానండి, త్వరగా కూడా చేసుకోవచ్చు మార్నింగ్ టైమ్స్లో. ఇప్పుడైతే కుకింగ్లోకి వెళ్ళిపోదాము.
aratikaya Fry కి మనం బనానాస్ కచ్చిగా ఉండేటివి తెచ్చుకోవాలండి. రా బనానా ఇలాగా బిల్లలు బిల్లలుగా ముక్కలు కట్ చేసుకోవాలి. త్వరగా అయిపోతుందండి. సింపుల్ వేలో చూపిస్తున్నాను aratikaya Fry. మనం మార్నింగ్ టైమ్స్లో మనం త్వర త్వరగా చేసుకోవచ్చండి aratikaya Fry. హెల్త్కి కూడా మంచిదండి. కాయ కదా ఇది, త్వరగా అయ్యే విధానంగా చూపిస్తున్నానండి ఈరోజు aratikaya Fry. ఇలాగా మనం బిల్లలు బిల్లలుగా కట్ చేసుకోవాలండి. కొంచెం అరటికాయ మనం కట్ చేసేటప్పుడు చేతులకి ఆయిల్ పట్టించుకుంటే మనకి నల్లగా అవ్వకుండా ఉంటాయండి. మన గోర్ల వల్ల నల్లగా అవుతాయి కదా అరటికాయకి, అలా కాకుండా ఉండాలంటే మనము ఇలాగా ఆయిల్ పట్టించుకోవాలండి కొద్దిగా. ఇప్పుడైతే దీనికి బౌల్లో తీసుకొని మసాలా వేసి కలిపి పెట్టేస్తామండి ఒక 2 మినిట్స్. ఇలాగా కొద్దిగా పసుపు వేసుకోవాలండి అరటికాయకి. అలాగే తగినంత సాల్ట్ వేసుకోవాలి. ఒక హాఫ్ స్పూన్ వరకు మనకి అరటికాయ ముక్కల్ని బట్టి సాల్ట్ వేసుకోవాలి. అలాగే పెప్పర్ వేసుకోవాలండి. 1 టేబుల్ స్పూన్ వరకు పెప్పర్ వేసుకోవాలి. ఇందులో నేను కారం అంటే యూస్ చేయటం లేదండి, సాంబార్ పొడి యూస్ చేస్తాను. ఇలాగా హాఫ్ స్పూన్ వరకు మనం కారాన్ని బట్టి పెప్పర్ వేసేసుకోవాలి. ఇప్పుడు సాంబార్ పొడి వేసుకుందామండి. అలాగే ఇప్పుడు సాంబార్ పొడి వేసుకుంటున్నానండి. కారం వేయట్లేదు, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇలాగ సాంబార్ పొడి వేసుకొని మనం అరటికాయ కూడా చేసుకుంటే, అందరు నార్మల్గా కట్ చేసి ఉప్పు కారం అలా వేసుకుంటుంటారు కదా కొబ్బరి పొడి, అలా కాకుండా ఇలాగ ట్రై చేయండి అందరూ. మనకు అరటికాయ కూడా త్వరగా కుక్ అయిపోతుంది. ఇలాగ కలిపేసేసుకొని ఒక 2 మినిట్స్ పెట్టేసి మనము నూనెలో వేసుకోవడమే అండి. ఇప్పుడు పోపు వేస్తున్నానండి aratikaya Fry కి. ఇలాగా ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు చాలా ఈజీ వేలో చూపిస్తున్నానండి. 2 ఎండుమిర్చి, అలాగే కొద్దిగా కరివేపాకు వేసేసి ఇలాగా కలిపేసుకోవాలండి. కలిపేసుకొని మనము ఇందాక 2 మినిట్స్ మ్యారినేట్ చేసుకున్నాం కదా అరటికాయని, ఇప్పుడు ఇందులో వేసేసుకోవాలండి. వేసుకొని మనము కలిపేసి కొద్దిగా ఇందులో వాటర్ ఉంటే పర్లేదండి, లేదంటే కొంచెం స్ప్రింకిల్ చేసుకోండి వాటరు.
ఇలాగ కొద్దిగా వాటర్ని కూడా స్ప్రింకిల్ చేసుకోవాలండి కొంచెము, ఎందుకంటే మనకి అరటికాయ కదా ఒక్కొక్కసారి కుక్ అవ్వదు. కొంచెం ఇలాగ వాటర్ స్ప్రింకిల్ చేసేసి ఒక 10 మినిట్స్ మగ్గించేసుకుంటే సరిపోతుందండి. aratikaya Fry అయిపోతుంది.
aratikaya Fry అయితే అయిపోయిందండి. ఇలాగా మనం కొద్దిగా వాటర్ వేసి కొంచెం వేసిన మూలాన కొంచెం మనకి క్రిస్పీ కూడా వచ్చిందండి. ఇప్పుడైతే ప్లేట్లోకి తీసుకొని టేస్ట్ చేద్దాము. ఇలాగ పప్పుకు కానీ పప్పు చారుకు కానీ సైడ్ డిష్గా చేసుకుంటే aratikaya Fry బాగుంటుందండి. త్వరగా కూడా అయిపోతుంది అసలు, మనకు జస్ట్ ఒక 5 మినిట్స్ అయితే చాలు. ఇప్పుడైతే దీన్ని టేస్ట్ చేద్దామండి. ఇలాగా రోస్ట్గా బాగా వచ్చిందండి aratikaya Fry. సైడ్ డిష్ లాగా తీసుకోవచ్చు మనము. ఇప్పుడైతే టేస్ట్ చేస్తున్నానండి. మనం సాంబార్ పొడి వేసినా కూడా సాంబార్ ఫ్లేవర్ అంటే మనకు ఎక్కడా తెలియదండి, చాలా టేస్ట్ అయితే ఉంది. ఇలాగా ఎంటీఆర్ సాంబార్ అయితే తీసుకున్నానండి. మనం ఇంట్లో కొట్టిన సాంబార్ పొడి కంటే ఇలాగ ఎంటీఆర్ సాంబార్ పొడి ఈ ఫ్రైకి వేస్తే చాలా బాగుంటుందండి. aratikaya Fry అందరు ప్రతి ఒక్కరు తప్పకుండా ట్రై చేయండి. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.